ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతనికి కొన్ని ఆవులు ఉండేవి. అవి ఎక్కువ పాలు ఇచ్చేవి. ఆ పాలతో నెయ్యి తయారు చేసి ఆ నెయ్యిని కేజీల లెక్క ప్యాకింగ్ చేసి పట్టణం తీసుకెళ్లి అమ్మేవాడు ఆ రైతు. అలా పట్టణంలో ఒక షావుకారికి కొన్ని కేజీల నెయ్యి అమ్మాడు. ఆ షావుకారు నెయ్యిని తూకం తీశాడు. అది తొమ్మిది వందల గ్రాములే ఉంది. అనుమానం వచ్చి అన్ని ప్యాకెట్లు తూకం తూశాడు. అన్నీ అలాగే ఉన్నాయి. పాపం రైతు అని నమ్మి కొన్నందుకు నన్ను ఇలా మోసం చేస్తాడా అని చాలా కోపం వచ్చింది. మరుసటి రోజు నెయ్యి ప్యాకెట్లు తీసుకుని ఆ రైతు వచ్చాడు. ఆ షావుకారికి రైతును చూసి చాలా కోపం వచ్చేసింది. నువ్వు ఇలా మోసం చేస్తావా, నిన్ను ఎంతో నమ్మాను అని అతని మీద అరవడం మొదలుపెట్టాడు. చుట్టుపక్కలున్న వాళ్ళందరినీ పిలిచి రైతు నన్ను ఇలా మోసం చేశాడు అని చెబుతాడు. అప్పుడు రైతు ఇలా అన్నాడు, అయ్యా, నాది పల్లెటూరు, నాకు మోసం చేయడం తెలియదు. నా దగ్గర కేజీ గుండు లేదు. అందుకని మొన్న మీ దగ్గర తీసుకున్న కేజీ పల్లీల ప్యాకెట్టు తూకంగా తీసుకున్నాను అని చెప్పాడు. అంతే, ఆ షావుకారు తల వంచుకున్నాడు. అక్కడ ఉన్నవాళ్లంతా నువ్వు తప్పు చేసి ఆ రైతును అంటున్నావా, నువ్వే అందరినీ మోసం చేస్తున్నావు అని అన్నారు. మనం ఎదుటివారికి ఏమిస్తే అదే మనకు తిరిగి వస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతం.